దేశంలో మహిళలపై రోజుకొక చోట లైంగిక దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇటు చిన్న పిల్లల నుంచి అటు వృద్ధుల వరకు ఎవరినీ వదలకుండా కామంతో రంకలేస్తూ కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ దారుణాలను అరికట్టేందుకు ప్రభుత్వాలు నిర్భయ, దిశ వంటి చట్టాలను రూపొందించిన దుర్మార్గుల ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాకపోవడం బాధాకరం. తాజాగా హైదరాబాదులో ఓ యువతిపై ఇద్దరు యువకులు అత్యాచారం చేశారు. వారి నుంచి తప్పించుకున్న బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఎట్టకేలకు నిందితులను అరెస్టు చేశారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే కడపకు చెందిన ఓ యువతి ఉపాధి నిమిత్తం గతంలో హైదరాబాద్కు వచ్చింది.
ఇంటర్ ఎంఈసి ఫలితాలలో మాస్టర్ మైండ్స్ వారి వన్ మ్యాన్ షో ఎవరెస్ట్ లాంటి ఫలితాలు ఎవ్వరికీ అందనంత ఎత్తులో నిలిచే ఫలితాలు. ఇంటర్ ఎంఈసితో పాటు సిఏ ఫౌండేషన్, సిఈసితో పాటు సిఎంఏ ఫౌండేషన్ సెపరేట్ బ్యాచెస్ కలిగిన ఏకైక సంస్థ. ఎంఈసి సిఈసి కొరకు కూడా అడ్మిషన్లు కలవు. Master minds.
ఉప్పల్లో నివాసముంటూ ఓ రియల్ ఎస్టేట్ కంపెనీలో సేల్స్ ట్రైనీగా పనిచేస్తోంది. అయితే ఇదే కంపెనీలో సేల్స్ విభాగంలో పనిచేస్తున్న సంగారెడ్డి, జనార్దన్ అనే ఇద్దరు యువకులు ఈ అమ్మాయిపై కన్నేశారు. ఎలాగైనా ఆ యువతితో కోరిక తీర్చుకోవాలని భావించారు. ఇక ప్లాన్ ప్రకారమే ఈ దుండగులు తాజాగా సైట్ చూపిస్తామని ఆ యువతికి ఎన్నో మాయమాటలు చెప్పి కారులో ఎక్కించుకున్నారు. తీరా అక్కడికి చేరుకున్నాక ఆ యువతికి కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి తాగించారు. ఆ తర్వాత కారులో తిప్పుతూ 4 గంటల పాటు అత్యాచారం చేసి ఆమెకు నరకం చూపించారు. వద్దని కాళ్ళావేళ్ల పడ్డ ఆ దుర్మార్గులు అస్సలు కనికరించలేదు. ఇక వారి నుంచి చాకచక్యంగా తప్పించుకున్న ఆ అమ్మాయి అదే రోజు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు 0 ఎఫ్ఐఆర్ కింద కేసు నమోదు చేసిన పోలీసులు మియాపూర్ పిఎస్కు బదిలీ చేశారు. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఎట్టకేలకు నిందితులు సంగారెడ్డి, జనార్దన్లను తాజాగా అరెస్టు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. అనంతరం వైద్య పరీక్షల నిమిత్తం యువతిని ఆసుపత్రికి తరలించారు. ఇదే ఘటన ఇప్పుడు తీవ్ర కలకలంగా మారుతోంది. దేశంలో మహిళలపై జరుగుతున్న లైంగిక దాడులకు అడ్డుకట్ట మాత్రం పడడం లేదు. కామాంధులు రెచ్చిపోతూ ఆడవాళ్లపై దారుణాలకు తెగబడుతూనే ఉన్నారు. అక్క, చెల్లి, వదిన ఇలా వావి వరసలు మరిచి ఘోరాలకు పాల్పడుతున్నారు. మరిన్ని కఠిన చట్టాలు తీసుకురానంత వరకు ఇలాంటి దారుణాలు జరుగుతూనే ఉంటాయని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.